ఇవ్వేళలయందు కృమ్మరియడు వారిని ఎంత బలవంతులనైనను రాజులనైనను నిగ్రహింతుము. నన్ను డాయకుండా ఎడగలిగి పొండు. ఏను అంగారపర్ణుండను గంధర్వుండ కుబేరు సగుండ ఎప్పుడూ ఇందు విహరించుచుండుదును. నన్నెరుంగరే. ఇవ్వనంబును గంగాతీరంబును అంగారపర్ణంబులు నా జగద్విదితంబులు. దీని మానవులు సొరనోడుదురు అనిన వాని గర్జునుండిట్లనియే. నడురేయి సంధ్యలందును నడవగనోడుదురు అశక్త నరులు ఒరులు భయం పడుదురు. మేము ఎయ్యడనెప్పుడు నడతుమా అధిక శక్తి పురుషుల మగుటన్. అడవులు నేరులు అవి నీ వడసినయవి ఎట్టే పుణ్యభాగీరథి ఇప్పుడమిగల జనులకెల్లను ఎడపక సేవ్యంబకాక ఇది నీయదియే. హైమవతోత్తుంగ హేమ శృంగంబున నుండి భూమికి వచ్చి ఉదధిగూడె గంగనాం ఏడు తెరంగుల అదియు మందాకిని నా సత్పదంబునందు సురసిద్ధముని వియచ్చర సేవ్యయ్యే. ఐ అధమలోకంబునయందు భోగవతి అననొప్పే ఉన్నతి నిట్లు త్రిభువన పావని అయిన ఇప్పరమమూర్తి పార్వతీశ మకుట బంధ బంధురతరావాస గంగనాడవచ్చి నీవు వలవదనిన ఉడుగువారముగాము నీ విఘ్నవచనములకు వెరతుమెట్లు అని జననీ భ్రాతృసహితుండయి గంగాభిషేకార్థంబు సనుదెంచునయ్యర్జునుపయి అంగారపర్ణుండు అతి నిశిత సాయకంబులేసిన అర్జునుండలిగి తన చేతి కొరవి బిదిర్చి అయ్యమ్ములు తన్నుం దాకకుండన్ కాచికొని వానిగిట్లనియే. వెడగా ఇట్టిపాటి వెరపించుటలును మాయలును ఏమి చేయు అస్త్రవిధుల పెక్కులయ్యు నీ బిభీషికల్ నురువులు విరియునట్టులు ఇందు విరియుచూవే.
అగ్నిదేవుండు బృహస్పతికిచ్చే మున్ను, అగ్నిదేవుండు బృహస్పతికిచ్చే మున్ను అతడు భరద్వాజుడనగ బరగు మునికిచ్చే, అమ్మహాముని భార్గవునకిచ్చే, భార్గవుండును కుంభభవునకిచ్చే, అమ్మహాత్ముండు నాకతి దయనిచ్చే ఈ అనలాస్త్రము అని దాని అమ్మహోగ్ర గంధర్వుపై వైచే ఘనుడు ఇంద్రసుతుడు అంత తద్రథంబు అప్పుడదగ్ధమైన అగ్నిదాహ భీతి అంగారపర్ణుండు బొమ్మరిల్లి నేలబడిన వాని కొప్పు వట్టి ఈడ్చుకొని వచ్చే ధర్మజుకడకు ఇంద్రసుతుడు కడిమి మెరసి వాని మనోవల్లభ కుంభీనసియనునది కరంబు భీతి అశేషోర్వీనాథులారా దయపతిదానమునాకిండు మీకు ధర్మువు పెరుగున్ అనియరచుచున్న దానికి అనగుడు కరుణించి పాండవాగ్రజుడు అయ్యర్జును చూచి వీని విడువుమా అని ఓడినవాని ఈను అయశో వీర్యున్ అని నరుడు వల్లెయని వాని కనియే గంధర్వ నిన్ను కరుణ ధర్మరాజు కురుకులేశ్వరుండు అచరణ శరణ్యుండు విడువబనిచే ఇంక వెరవకుండు అని వారిని ఆశ్వాసించి మందల విడిచిన అట్లు నిర్జితుండై అర్జునునకు అంగారపర్ణుండిట్లనియే అని నీ చేత పరాజితుండనయి నా అంగారపర్ణత్వమింకను దాల్పన్ మదినంత నిస్త్రపుడనే గర్వంబడంగన్ రణంబున మున్నోడియు పూర్వనామమున పెంపున్ గర్వముందాల్చువాడు అనగా సత్సఫలందు మెచ్చబడునే హాసాస్పదీభూతుడై. నీ ఆగ్నేయాస్త్రంబున దగ్ధరథుండనయ్యును గంధర్వమాయను అనేక రత్న విచిత్రతంబైన రథంబు వడసి ఇది మొదలుగా చిత్రరథుండనయ్యద నీ పరాక్రమంబునకు మెచ్చిది నీ తోడి సత్యంబు నాకభిమతంబు అయినయది. నా తపంబునన్ పడయంబడిన చాక్షుషి అను విద్య నీకిచ్చెదా. దీనిని తొల్లి మనువు వలన సోముండు వడసే, సోముని వలన గంధర్వపతి అయిన విశ్వావసుండు వడసే, ఆతని వలన నేను వడసితి. ఎవ్వండేని మూడు లోకంబులంజూడనిచ్చగించు ఆతండు తన ఇచ్చకుందగా ఇవ్విద్య పెంపున సర్వంబునుంజూచు ఏము దీనన చేసి కాదే మానవులకు విశేషులమై వేల్పుల చేత శాసింపబడక జీవించదము. ఇది కాపురుష ప్రాప్తంబై ఫలింపదు. నీవు తాపత్య వంశవర్ధనుండవు, మహాపురుషుండవు. నీకు సఫలంబగు నీ దివ్య విద్య కొనుము ఇచ్చెదా. దీని కొనునప్పుడు షణ్మాస వ్రతంబు చేయవలయు. నీవు నాకు ఆగ్నేయాస్త్రంబిచ్చునది. మహాజవసత్వంబులు కామవర్ణంబులు కామగమనంబులు అయిన గంధర్వ హయంబుల మీ గేవురకున్ చెరునూరేసి ఇచ్చెదా. వృత్రుపై గీర్వాణ విభుడు మున్ వజ్రంబు వైచిన అది వాని వజ్ర కఠిన పటు మస్తకంబునబడి పాతరయమున పదివ్రయ్యలైన తద్భాగచయము క్రమమున బ్రాహ్మణ క్షత్ర విక్షూద్రులయందు వేదంబును ఆయుధమును హలము శుశ్రూషయునయ్యే. వజ్రంబున వాహంబులందు జవంబునయ్యే. అట్టి జవమున అభిమతంబగుచునున్నయట్టి హయ సమూహంబు అయ్యే అవనిపతులకు అఖిల భువనముల్ రక్షించునప్పుడు సకల సాధనములలో ఉత్తమ సాధనంబు అనిన వాని గర్జునుండిట్లనియే. ఎంత మిత్రులైన ఎన్నండు పొరులచే విద్యయును శృతంబు విత్తచయము కొనగనొల్ల నాకు గూర్తేని అనలాస్త్రమనగ నీవు కొనుము హయములిమ్ము. నీతోడ బద్ధ సత్యంబు చేసెదా. మరి మమ్ము పరమధార్మికులన్ పరమ బ్రహ్మణ్యులను ఏమి కారణంబున ఉదరి పలికితి అనిన గంధర్వుండిట్లనియే. విమలములై లోకత్రితయమున ప్రవర్తిల్లు మీ మహాగుణములు నిత్యము విందు నారద ప్రముఖ మునీశ్వర సిద్ధ సాధ్యగణముల వలనన్.
మేరునగోత్తంస మహీభార ధురంధరుల మిమ్ము పాండవుల గుణోదారుల ధీరుల ఎరుగని వారెవ్వరు గలరే భరత వంశోత్తములన్. ఏను మిమ్ము నెరింగియు మీకు అగ్ని పరిగ్రహంబును బ్రాహ్మణ సంగ్రహంబును లేమించేసి పరుసంబులు వలికితి మరియును ఇంతుల గోష్ఠినున్న నరుడు ఎంత వివేకము గల్గనేని అత్యంత మదాభిభూతుడగు ధర్మువు దప్పు ప్రియం వెరుంగడు ఏనెంత వివేకినయ్యును సహింపక ఇంతుల యొద్ద పల్కితిన్ వింతయ కాముశక్తి ఉడివింపగ శక్యమే ఎటివారికి. సురగరుడ విషోరగ యక్ష రాక్షస పిశాచ భూత గంధర్వులు నోపరు ధిక్కరింప బ్రాహ్మణ పురస్కృతుల పుణ్యమతుల భూతలపతులన్ అనవద్య వేద వేదాంగ విశారదు జపహోమయజ్ఞ ప్రశస్తు సత్యవచను విప్రోత్తము వర్గ చతుష్టయ సాధన సఖు సదాచారు సూరి సేవ్యు పురోహితు చేసిన భూపతి ఏలు ఉర్వీతలం బెల్లనిందు. పరలోకమున పుణ్యపరుల లోకంబులు వడయు జయస్వర్గ ఫలము సూవె రాజ్యము అదియు ఉర్వరాసుర విరహితుడైన పతికి కేవలాభిజాత్య శౌర్య మహిమ పడయ సమకూరునయ్యా తాపత్య నిత్య సత్య భాషణుండ. మీరు ధర్మానిల చక్రాస్వినుల వరంబునన్ పాండురాజునకున్ కుంతికిన్ పుట్టిన వారలు ధర్మ విధులరు వేద వేదాంగ ధనుర్వేద పారగుండైన భారద్వాజు శిష్యులరు అఖిల లోకహితులరుంగావున పురోహిత రహితులరై ఉండదగదు. పాండుపుత్ర నీవు బ్రహ్మచర్యస్థుండవగుట చేసి మన్మధార్తు నన్ను ఒడిచితి ఇందు రాత్రి యుద్ధము చేసి కామోపభోగ నిరతుడు ఓటువడడే.
మరియు కామ ప్రవర్తుండయ్యును మహీపతి మహీసురవర పురస్సరుండగునేని ఎల్ల యుద్ధంబుల శత్రుల జయించు. వేదము వేదియున్ కలుగు విప్రవరేణ్యుడు అగణ్య పుణ్య సంపాది పురోహితుండైన పాపము వందునే భూపతిన్ ప్రతాపోదయ కాన మీదగు గుణోన్నతి కిందగ ధర్మతత్వ సంవేది పురస్కరింపుడు పవిత్ర చరిత్రు మహీసురోత్తమున్. అనినవానికి అర్జునుండనియే అనినవానికి నర్జునుండనియే మమ్ము అనగ తాపచ్చులని పల్కితి అతి ముదమున ఏము కౌంతేయులము మరి ఎట్లు చెప్పుమయ్యా తపతి కపచ్చులమైన తెరగు.